Hi everyone, I'm Sameera. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కామెంట్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ఇక్కడ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గంట సింబల్ ఆల్లో పెడితే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు హ్యాపీగా వాచ్ చేసేయచ్చు.
చూడు, ఆవిడ ఆవిడ తీసుకుంటుంది, నువ్వు కంగారు పడకు.
ఈ రోజు vlog ఏంటంటే, ఇప్పుడు పెళ్ళి అయితే స్టార్ట్ అయిపోయింది.
ఆవిడ తీయమ్మ అమ్మమ్మ గారు
మొన్న పసుపు దంచడం చూసారు కదా, ఇవాళ అయితే పోటు దంచడం రెండు ఒకటేలే, ఒక్కొక్క స్టైల్.
దంచడం కాదే పసుపు పోటు.
ఓకే, ఏదో ఒకటిలేండి, అదైతే చూసేసారు కాబట్టి ఈ రోజు వచ్చేసి పెళ్లి స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికి వెళ్తాం. నెక్స్ట్ ఇప్పుడు జరుగుతుందంటే బీబీలు అంటాము, అవి జరుగుతున్నాయి. ఇప్పుడు పెళ్లి కూతురుని అయితే రెడీ చేసాము, పెళ్లి కూతురు రెడీగా ఉంది. అండ్ మనకి పేరెంటాలు అంటారు కదా, వాళ్ళ కోసం కొన్ని ఐటమ్స్ అయితే ఇస్తారు, గాజులు అవి, వాటి గురించి అవన్నీ రెడీ చేస్తున్నారు, అవన్నీ చూపిస్తాను.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ పేరెంటాలు పెడతారు. పేరెంటాలకి ఒక్క తమలపాకు, పువ్వులు, గాజులు ఇవన్నీ ఇస్తారన్నమాట. అవన్నీ అక్కడ ప్రిపేర్ చేస్తున్నారు, లైన్గా పెడుతున్నారు. ఇక్కడేమో వంటలు జరుగుతున్నాయి మధ్యాహ్నానికి. ఇంకా వంటలు వచ్చేసి ఇంకా మనకి నార్మల్గా సాయంత్రం ఎలాగో ఈవినింగ్ పెళ్ళికి వెళ్ళిపోతాం కాబట్టి ఇప్పుడు నార్మల్ రైస్ అండ్ పులిహోర, ఇంకా బంగాళదుంప కర్రీ ఇవన్నీ చేస్తున్నారు, పప్పు. అండ్ ఇక్కడ మా పిల్లలు చూసారా, హడావుడి మామూలుగా లేదు, తెగ ఆడేశారు. ఇంకా నా చేతికి దొరకలేదు. ఇక్కడ నేను వచ్చేసి అవిరీడు అంటారు, ఇవైతే పెట్టరు. కొంతమంది సెంటిమెంట్గా ఎప్పటి నుంచో వస్తుందనే ఆచారంతో కొంతమంది పెడతారు, కానీ యాక్చువల్గా అయితే నా పెళ్ళికి కూడా ఇవి పెట్టలేదు. ఇక అవిరేడు అంటారు కుండలు, అవి పద్ధతులు నాకు పెద్దగా తెలియవు, వాళ్ళని అడిగైతే తెలుసుకున్నాను. ఆ కుండల కంట పసుపు అక్కడ రాయాలంట, అక్కడైతే పసుపు రాస్తున్నాను. వీటిని అన్నిటికీ పసుపు రాసేసి లోనకైతే తీసుకువెళ్ళాలి. ఒక రూమ్లో అయితే వీటితో వాటర్ వేసి పెడతారన్నమాట. ఆ వీడియోని అయితే తీయలేదు. ఇంకా నా సైజుకు తగ్గట్టుగా చిన్న కుండ అయితే నేను సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడేమో పేరెంటాలు 11 మంది అంట. 11 మందికి కూడా 11 బ్లౌజ్ పీసెస్, పువ్వులు, గాజులు అండ్ అరటిపళ్ళు, తమలపాకు ఇవన్నీ లైన్గా పెట్టేశారన్నమాట. ఇంకా లోన అవిరేడి కుండలు అయితే సెట్ చేసేసారు అక్కడ. అవి అయిపోయిన తర్వాత పేరెంటాలకి ఒక్కొక్కరుగా గంధం పెట్టి, నేనైతే అందరికీ గంధం పెట్టాను. అండ్ ఇంకొకళ్ళు అయితే తాంబూలం అయితే ఇచ్చారు. లాస్ట్లో నేను కూడా తాంబూలం తీసుకున్నాను. ఈరోజు vlog అయితే ఇంతటితో ఎంజాయ్ చేస్తున్నాను. నెక్స్ట్ వ్లాగ్లో అయితే మేము పెళ్ళికి వెళ్తున్నాం, ఈవినింగ్ నైట్ టైం అయితే వెళ్తున్నాము. ఆ వీడియో పోస్ట్ చేస్తాను, మిస్ కాకుండా చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ ఇచ్చేయండి.